హలో అండి అందరికీ welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఎగ్ బోండా అండి. ఈవినింగ్ స్నాక్స్గా మేము ఇవాళ ఎగ్ బోండా చేస్తున్నాము. చూడండి, ఈజీగా తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అందరికీ తెలిసిందే. సింపుల్ ఐటమ్స్తో, ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే చూపిస్తున్నాను. తప్పకుండా చూసి మీరు కూడా ఒకసారి అయితే నచ్చితే ట్రై చేయండి. దానికి కావాల్సిన పదార్థాలు ఎగ్స్, శనగపిండి, నూనె, అల్లం ఎల్లిగడ్డ, ఆనియన్, కొత్తిమీర, పసుపు, ఉప్పు, కారం, చాట్ మసాలా, సోడా, ఓమా. మనమైతే ముందు ఎగ్స్ని మంచిగా కడుక్కొని కుక్కర్లో వేసుకొని 3 విజిల్స్ అయితే పెట్టేసుకుందాము. ఎగ్స్ అయితే మంచిగా కడుక్కున్నాం మేము. కడుక్కొని కుక్కర్లో వేసుకొని ఇంకా వాటర్ వేద్దాము. వాటర్ వేసి మూత పెట్టేసి 3 విజిల్స్ పెడదాం. చూడండి, 3 విజిల్స్లో ఎగ్స్ మంచిగా ఉడికిపోతాయి. అవి తీసేసి అందులో కొంచెం చల్లనీళ్ళు వేద్దాము. పొట్టు మంచిగా వెళ్తుంది. వేడి వేడి మీదనైతే పొట్టు వెళ్ళదు. చూడండి, మనమైతే ఇలా ఉత్తగా ఇట్లా అనేస్తే వచ్చేస్తుంది. ఎగ్స్ అయితే ఎప్పుడైనా ఉడకబెట్టుకోవాలంటే మీరు కూడా మంచిగా 3 విజిల్స్లో తొందరగా ఉడికిపోతుంది. కుక్కర్లో చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా తీసేసాం, పొట్టు తొందరగా అయిపోయింది కదా. మనం అన్నీ అలా రెడీ చేసేసుకొని మధ్యలకు ఒక ఘాటు పెట్టేసుకుందాము. 2 పీసెస్గా కట్ చేసుకుందాము ఎగ్స్ని. అలా మొత్తం ఫుల్గా వేసుకునే వాళ్ళు ఫుల్గా కూడా వేసుకోవచ్చు. మేమైతే హాఫ్ హాఫ్గా వేసుకుందామని 2 తుకుడలుగా చేసాము. మనం శనగపిండి తీసుకుందాము. శనగపిండిలో తగినంత కారం వేసుకుందాము. కొంచెం పసుపు, కలర్ బాగా వస్తుందని చెప్పి తగినంత ఉప్పు, కొంచెం సోడా, వంట సోడా కొంచెం వేయాలి. కొంచెం ఓమా, ఓమాతో టేస్ట్ చాలా బాగుంటుంది, డైజెషన్ కూడా మంచిగా అవుతుంది. అల్లం ఎల్లిగడ్డ వేసుకొని అంతా మనం మంచిగా మిక్స్ చేసుకుందాము. ఇంకా వాటర్ వేసుకొని కలిపేసుకోవాలి. మరి గట్టిగా కాకుండా మరీ పలసగా కాకుండా చూసుకొని చేసుకోండి. మరీ పలసగా అయితే కూడా గుడ్డుకి సరిగా పట్టదు. ఇది కొంచెము ఎగ్ బోండాలు కదా, కొంచెం అయితే గట్టిగానే తడుపుకోవాలి పిండి. మనం ఆలు బజ్జీలకైతే కొంచెం పలసగా కలుపుకోవచ్చు. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇంత జారుగా అయితే సరిపోతుంది. ఇది పక్కకు పెట్టేసుకుందాం. మనం ముందైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకుందాము. కడాయి వేడయింది. డీప్ ఫ్రైకి సరిపడంత మనం ఆయిల్ వేసుకుందాము.
ఆయిల్ వేడైపోయింది కదా, మనము ఎగ్స్ కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా. చూడండి, ఫుల్గా అయితే మీరు ఫుల్గా వేసుకోండి, హాఫ్గా అయితే హాఫ్గా వేసుకోండి, మీ ఇష్టము, ఎలాగైనా వేసుకోవచ్చు. అందులో మంచిగా డిప్ చేద్దాము. చేసి ఇంకా నూనెలో వదిలేయడమే. మళ్ళీ ఒకసారి డిప్ చేద్దాము. మంచిగా అంతా పట్టియాలి, ఎందుకంటే దీనిపైన పొట్టుతోనే బాగుంటుంది. బేసను కొంచెం దొడ్డుగానే ఉండాలి. అలా మీకు ఎన్ని కావాలంటే అన్నీ వేసుకోవచ్చు. సిమ్లో పెట్టాలి. అలా సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే మనకు మంచిగా క్రిస్పీగా వస్తాయి. చూడండి చూడండి, బ్రౌనిష్ కలర్ వచ్చినాయి కదా, మనం తీసేసుకుందాము. క్రిస్పీగా బాగుంటుంది. సిమ్లో పెట్టి కలర్ వచ్చే వరకు మీకు ఎన్ని కావాలంటే అన్నీ రెడీ చేసుకోండి. రెడీ అయిపోయినాయి కదా, మనం మధ్యలోకి కట్ చేసుకుందాము. అలా 4 పీసెస్గా అన్నీ రెడీ చేసుకుందాము. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొంచెం లైట్గా కొత్తిమీర, దీనిపైన చాట్ మసాలా మంచిగా వేసుకొని చూడండి, గార్నిష్ కూడా ఎంత బాగా కనిపిస్తుంది. ఇవి మూడింటితోని కలిపి తింటే ఉంటుంది టేస్ట్ సూపర్గా ఉంటుంది. చూడండి, ఎగ్ బోండాలు ఎంత బాగా రెడీ అయిపోయాయి. ఆనియన్స్, మన చాట్ మసాలా, మధ్యలో కొత్తిమీర, ఈ మూడు కాంబినేషన్లో తింటే మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. బయట బండి మీద తెచ్చుకునే కన్నా ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.